హాయ్ అండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఈ బాధలు తప్పాలంటే ఒకటే మార్గం ఉంది శృతి, అరవింద్ ఫోన్ల నుంచి ఆ వీడియో డిలీట్ చేయాలి. శృతి ఈ విధంగా అంటూ ఉంటుంది. చేస్తాను, ఆ వీడియో డిలీట్ చేస్తాను, ఇందులో నుంచి విడుదల కూడా అవుతాము అనే విధంగా శృతి చెప్తూ ఉంటుంది. అందరూ లోపలికి వస్తారు. లోపలికి వచ్చినాక అరవింద్ హ్యాండ్ వాష్ కానీ బయటికి వెళ్తూ ఉంటాడు. బయటికి వెళ్ళినాక శృతి అరవింద్ ఫోన్ పట్టుకొని వీడియో చూస్తూ ఉంటుంది. వీడియో డిలీట్ చేసావా అనే విధంగా అడగగానే శృతి ఈ విధంగా చెప్తూ ఉంటుంది. వీడియో డిలీట్ చేయడానికి అసలు వీడియో ఉంటేనే కదా డిలీట్ చేయాలి అనే విధంగా చెప్పగానే షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. అసలు ఆ ఫోన్లో వీడియోనే లేదు, లేకపోయినా మనని టార్చర్ చేశారు అని ఈ విధంగా శృతి చెప్తూ ఉంటుంది. వెంటనే అరవింద్ వస్తాడు. ఏంటి ఇక్కడ మీటింగ్ పెట్టారేంటి అనే విధంగా అరవింద్ అనగానే ఇక మేము ఏం పని చెయ్యము అనే విధంగా శృతి చెప్తూ ఉంటుంది. ఏంటే నోరులేస్తుందేంటి, ఏం పని చెయ్యమేంటో అంటున్నారేంటి, రుద్ర గారికి మీ వీడియో పంపించమంటారా అని విధంగా బుజ్జమ్మ అంటుంది. పంపించండి, అవసరమైతే మాకు చూపించండి, దమ్ముంటే చూపించండి అనే విధంగా శృతి చెప్తూ ఉంటుంది. ఇక బుజ్జమ్మ షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, ఏం జరుగుతుంది, ఇప్పుడు వీడియో చూపిస్తాడా లేదా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.